ఇంత పెద్ద ర్యాలీ ఎందుకు చేస్తున్నారు మీరు?
గత నెల పదహారో తేదీ డణాపురం గ్రామం ఆదోని మండలంలో ప్రజల కోసం పార్థసారథి ప్రోగ్రాం జరిగింది. అక్కడ డణాపురం సర్పంచ్ అయినటువంటి నేను, చంద్రశేఖర్ అనేటువంటి నేను ఆ ర్యాలీలో పాల్గొని గుడికట్ట దగ్గరికి చేరుకోగా గుడికట్ట పైకి అందరు ఎక్కి నిలబడి సర్పంచ్ అయినటువంటి నేను కింద ఉన్నాను. నన్ను వేదికపైకి రమ్మని పార్థసారథి గారు పిలిచారు, ఎమ్మెల్యే గారు. అక్కడే పక్కనే ఉన్నటువంటి టీడీపీ నాయకురాలు గుడిసె కృష్ణమ్మ గారు లేదన్నా ఆయన ఎస్సీ కదన్నా ఎక్కరాదని చెప్పడము, ఎమ్మెల్యే గారు సరే అన్నని కింద ఇట్లా నిలబడబన్నని కిందకి చైను చూపించడము, ఆ విధంగా అవమానం జరిగినందుకు మేము తిరుగా రోజు ర్యాలీగా వెళ్ళి సబ్ కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చి అక్కడే పక్కనే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో, ఎస్పీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి రావడం జరిగింది. దాదాపుగా ఇవన్నీ జరిగి నలభై ఐదు రోజులు కావస్తున్నా ఇప్పటి వరకు కేసు నమోదు చేయలేదు, కేసు ఎంక్వైరీ చేయలేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, కేసు నమోదు చేయలేదు. అందుకని మేము ఇక్కడ ఆదోని కలెక్టర్ కర్నూలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర మహాధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలని రావడం జరిగింది. ఇది కేసు ఫైల్ అయ్యేంత వరకు మేము తగ్గేదే లేదని చెప్పడానికి ఇది నిదర్శనంగా చూపిస్తూ ర్యాలీగా సబ్ కలెక్టర్ కలెక్టర్ గారి ఆఫీస్కి రావడం జరిగింది.
అయితే డిఎస్పీ మేడం గారు అయితే ఆయన మాట్లాడుతుంటే తప్పేం లేదు, ఎస్టీ ఎస్సీ కింద రాదు అని చెప్పడం జరిగింది, నిజమేనా?
సో దాదాపుగా మూడు రాష్ట్రాలు చూస్తున్న వీడియో క్లియర్గా ఎస్సీ ఎస్సీ అని మాట్లాడిన విషయము. కానీ ఎస్సీ ఎస్పీ గారు దానికి తగిన చట్టాలు వచ్చాయి, బహిరంగంగా ఎస్సీ అన్నని దూషిస్తే వెంటనే ఎటువంటి విచారణ లేకుండా కేసు కట్టాలని చట్టాలు అన్నీ వచ్చాయి. అయినా కూడా ఇప్పటి వరకు కేసు కట్టుకోకుండా దాన్ని నానబెడుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయమని నేను అడుగుతూ ఉన్నాను.
అలాగే మీరు అలాగే హైకోర్టు వరకు వెళ్ళారు కదండి, మరి హైకోర్టు కింద కోర్టుకి వెళ్ళమన్నారు, తర్వాత ఏం జరిగింది?
హైకోర్టుకు వెళ్ళాము, హైకోర్టు వరకు వచ్చే అవసరం లేదు, ఇది దీనిపైన చట్టాలు చాలా బలంగా ఏర్పడ్డాయి, మీరు కింద కోర్టులోనే ఇక న్యాయం జరిగిపోతుంది, అక్కడే కింద కోర్టులోనే మీరు వేసుకోండి అని చెప్పడం జరిగింది. మేము కోర్టులో ఇస్తూ కోర్టులో కేసు ఇస్తూ మళ్ళీ ఇక్కడ మేము ర్యాలీ చేసి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది.
దాదాపు అంటే ఇప్పుడు ఇది జరిగే ఇష్యూ దాదాపు రెండు నెలలు అవుతుంది. రెండు నెలలు రెండు నెలల మీరు ఏం చేస్తున్నారు?
ర్యాలీలు చేస్తున్నాము, ధర్నాలు చేస్తున్నాము, అయినా కూడా ఎమ్మెల్యే అయినందుకు మళ్ళీ టీడీపీలో ఒక నాయకురాలు అయినందుకు ఏమో కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకుండా దీన్ని ముందుకి మభ్య పెడుతూ ఉన్నారు.
ఈ ఇష్యూ గురించి అయితే మీరు ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు మీకు?
ఈ విషయం గురించి ఎవరేం ఫోన్ చేయలేదు, ఎవరు ఫోన్ చేయలేదు మాకు, మేము కూడా ఎవరితో ఏం మాట్లాడలేదు.
చేయలేదు. అంటే కొంతమంది అయితే ఎమ్మెల్యే గారు మీకు ఫోన్ చేసి కొంచెం బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారని వచ్చింది. ఎంతవరకు న్యాయం సార్? ఎంతవరకు నిజం అది?
బుజ్జగించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు కానీ జరిగింది అవమానం మాకు.
అంటే మీకైతే ఫోన్ చేశారా ఎమ్మెల్యే గారు?
ఇప్పటి వరకు అయితే చేయలేదు. వాళ్ళు ఒకవేళ చేస్తే కూడా బుజ్జగితే ప్రయత్నం చేసినా కూడా మాకు జరిగింది అవమానం జరిగింది, మాకు బాధ ఉంటుంది. మేము ధర్నాలు చేస్తాం, మాకు కేసు కావాలని మా మేము దాన్ని పట్టుబట్టుకొని ఇప్పటి వరకు మేము పోరాటం జరుగుతూ ఉంది.
ఓకేనా సార్? మీరు చెప్పండి, ఎమ్మెల్యే గారు కూడా మీకు కూడా మీరు కొంతమంది గాంధీనగర్ అయితే కొంత క్యాంటీన్ పెట్టారు, మీ మీద కక్షతో అక్కడ క్యాంటీన్ అని తీపిస్తున్నారు అనేసి చెప్తున్నారు.
ఈ ఉద్యమంలో మేము కీలక పాత్ర వహిస్తున్నందుకు ఖచ్చితంగా మా దళిత సోదరుడు చంద్రశేఖర్ జరిగిన వివక్షతపై కేసు కట్టాలని చెప్పి మేము గట్టి పోరాటాలు చేస్తున్నందువల్ల మమ్మల్ని వ్యక్తిగత టార్గెట్ కూడా చేయడం జరిగింది.
అదే
మా జీవన ఉపాధి అయినటువంటి దాని మీద కూడా దెబ్బతీయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి దాదాపు యాభై సంవత్సరం పైబడి నుండి కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి అందరూ కూడా డెమోలేషన్ చేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఆయన మళ్ళా అక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది లేదు, ట్రాఫిక్ ఇబ్బంది కూడా లేదు. దాదాపు వంద అడుగుల విస్తరణ ఉన్నటువంటి రోడ్డు అది. ఆ గతంలో కూడా అంటే గత సంవత్సరం కూడా దాన్ని రోడ్డు హైవే రోడ్డు వస్తుందని చెప్పి తీయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన మార్కు వెనకలో వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఆయన ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మరి మున్సిపల్ అధికారులు అయితేనేమి ఇంకా మిగతా ప్రభుత్వ అధికారులను కూడా ఉసిగొలిపి మా మీద ఖచ్చితంగా అవి తీయాలని చెప్పి చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి జీవనోపాధి సాగిస్తున్నటువంటి అందరూ కూడా మహిళలు, చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా దాదాపు వందల సంఖ్యలో వచ్చి అడ్డుకోవడం జరిగింది. ఏదైనా మీరు దీన్ని కూలిస్తే మా జీవితాల్లో ఈ రోజుకి చివరి జీవితాలు అవుతాయి. దీని మీద మా పిల్లలు పెళ్ళిళ్ళు, ఉద్యోగ చదువులు కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఇది జరిగితే మేము పురుగుల మందు తాగి లేదా పెట్రోల్ వేసుకుని అంటబెట్టుకునే స్థాయి తీసుకుని పోతామని చెప్పి చెప్పడంతో వెనుదిరగడం జరిగింది. మరి ఈయన ప్రజలకు అండగా ఉండి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పరిపాలన చేస్తున్నాను అని చెప్పి ఎన్నికల ముందు వాగ్దానాలు ఇచ్చాడు. మరి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈయన ఆదోనిలో ఏమేమి చేస్తున్నాడు అనేది కూడా మేము దాన్ని కూడా సాక్ష్యాధారాలతో రెడీ చేస్తున్నాము. ఈయన భాగవతాన్ని కూడా బయట పెట్టి, ఎందుకంటే ఈరోజు శాసనసభ్యులై ఒక శాసనాలు చేసేటువంటి వ్యక్తి ఆయన సమక్షంలోనే ఒక అది ఆ రోజు జరిగినట్టు పదవ తేదీ జరిగినటువంటి ప్రోగ్రాంలో అక్కడ పోలీసులు కూడా ఉన్నారు, అధికారులు ఉన్నారు, అందరి సమక్షం జరిగిన దాన్ని కూడా ఈ రోజు ఈ రోజు కేసు కట్టకపోవడం అనేది ఇది అందరూ కూడా దళితుల పట్ల వివక్షత చూపిస్తున్నారని చెప్పి ఈ వివక్షత చూపించిన వాళ్ళందరి మీద కూడా కోర్టుకు వెళ్ళి మేము మరి ప్రజాస్వామ్య పద్ధతుల్లో కూడా ఉద్యమాలు చేసి వాళ్ళకి శిక్ష పడేంత వరకు కూడా ఉద్యమాలు సాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు టి వీరేష్, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా సహాయ కార్యదర్శి.
ఓకే, అలాగే ఇంకోటి ఎమ్మెల్యే గారు మీకు ఎవరైనా ఫోన్ చేసి రండి కేసు కేసులు వద్దు మాట్లాడుకుందామని ఏమైనా పిలిచారు మిమ్మల్ని?
నా నా వరకు అయితే ఒక్క ఈ రోజు వరకు నాకు ఫోన్ రాలేదు, నాతో మాట్లాడిన దాఖలాలు లేవు. అట్లా మాట్లాడినా మేము వినే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఈరోజు అట్లా మాట్లాడినామంటే ఈరోజు యావత్తు దళిత గిరిజనులకు కూడా ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం మేము. కాబట్టి దీంట్లో తగ్గే ప్రసక్తి అయితే లేదు.
అంటే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు కదండి, ఆ ఎంఆర్పిఎస్ మొత్తం పెట్టుకుని చేసి అందరికి అందరికి సారీ చెప్పినారు కదా మీకు.
అంటే ఈరోజు మర్డర్ చేసి కూడా బహిరంగ వచ్చిన నా నేను ఏదో నాకు పిచ్చోడు పిచ్చి పట్టింది నా అని చెప్పి చాంపని అడిగితే వదిలేస్తారా? చట్టాలు ఎందుకు చేస్తారు ఈరోజు? ఈ రోజు చట్టాలు తయారు చేయడానికి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రెండు రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు పట్టినటువంటి ఇంత పెద్ద రాజ్యాంగాన్ని, ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించిన ఆ బాబాసాహెబ్ అంబేద్కర్, అందులో భాగంగా మా దళిత గిరిజనులు అందరూ కూడా ఏమి వీళ్ళంతా కూడా వెనుకబడిన వాళ్ళు, వీళ్ళ జై జీవన శైలి బాగుపడాలంటే మాకు కొన్ని ప్రత్యేకమైనటువంటి చట్టాలు చేశారు. ఆ చట్టాలను కూడా వీళ్ళు దుర్వినియోగం చేస్తున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంది? కాబట్టి మేము మా దళిత సర్పంచ్కు జరిగినటువంటి అవమానాన్ని మా ఖచ్చితంగా వీళ్ళు చర్యలు తీసుకుని ఉన్నతాధికారులు కేసులు కట్టే వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తారు.
అంటే డిఎస్పీ మేడం గారు చెప్పారు కానీ అసలు అది ఎస్సీ ఎస్సీ కింద రాదు, అసలు ఆయన తప్పుగా మాట్లాడలేదని అన్నారు.
మరి ఇందాక మా అడ్వకేట్ గారు చెప్పారు కదా, మరి ఆమె కూడా మరి చట్టాలు చదువుకుందో లేదో, మరి ఉద్యోగం ఎట్లా వచ్చిందో ఆమె మాకు తెలియదు. అసలు ఎస్సీ అంటేనే తప్పేమి అని అంటుంది ఆమె.
అదే కదండి.
మరి ఇంకా ఆమె అందుకే ఇప్పుడు మా మేము కూడా రాజ్యాంగబద్ధంగా మరి కోర్టును ఆశ్రయించి వాళ్ళ మీద కూడా కేసులు వేస్తాం.
వివక్షతకు వ్యతిరేకంగా
పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం. కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
దళితులపై దాడులకు వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
దళితుల హత్య దళితులపై అత్యాచారాలకు వ్యతిరేకంగా
వ్యతిరేకంగా
పోరాడదాం, పోరాడదాం,
దళితులపై అత్యాచారాలకు వ్యతిరేకంగా దళితులపై అగ్రవర్ణాల
పోరాడదాం, పోరాడదాం,
దాడులు
అత్యాచారాలకు వ్యతిరేకంగా దళితులపై దాడులకు వ్యతిరేకంగా అస్పృశ్యతకు వ్యతిరేకంగా అంటరానితనానికి వ్యతిరేకంగా బళ్ళల్లో గుళ్ళల్లో కొనసాగుతున్న
పోరాడదాం, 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 పోరాడదాం,
అంటరాని.
అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
ఆలయ ప్రవేశం కోసం పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
బడులలో అస్పృశ్యతకు వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
దళితులపై దాడులకు వ్యతిరేకంగా.
Justice, justice, justice.
పోరాడదాం, పోరాడదాం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు
ఇట్లాంటి ఇట్లాంటి అంత ఎన్నికైనా అంత.
పోరాడదాం.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు అయ్యేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
దళిత సర్పంచ్ అవమానించిన బీజేపీ ఎమ్మెల్యే,
పార్థసారథిపై
దళిత sarpanch B J P M L A down down. దళిత సర్పంచ్ అవమానించిన బీజేపీ ఎమ్మెల్యే పోరాడతాం, పోరాడతాం.
డౌన్ డౌన్.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు అయ్యేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు అయ్యేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
We want We want We want పోరాడతాం.
Justice, justice, justice.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు అయ్యేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు అయ్యేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
We want justice. We want We want justice.
Justice,
We want
justice.
దళిత సర్పంచ్ అవమానించిన బీజేపీ ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ కేసును, దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ కేసును నమోదు. దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యేపై
పైకి అన్నకు.
ఎమ్మెల్యేపై దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యేపై
కేసు నమోదు చేయాలి,
దళిత సర్పంచ్ అవమానించిన ఆదోని ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ కేసును దళిత సర్పంచ్ అవమానించిన పార్థసారథిపై కేసు నమోదు.
నమోదు చేయాలి, నమోదు చేయాలి,
దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యేపై, దళిత సర్పంచ్ అవమానించిన గుడిసె కిష్టమ్మపై దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యే గుడిసె కిష్టమ్మపై కేసు నమోదు చేయాలి.
నమోదు చేయాలి,
గుడిసె కిష్టమ్మపై దళిత సర్పంచ్ అవమానించిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసులు, దళిత సర్పంచ్ అవమానించిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసులు, దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యే గుడిసె కిష్టమ్మపై ఎస్సీ ఎస్టీ కేసును దళిత సర్పంచ్ అవమానించిన వారిపై దళిత సర్పంచ్ అవమానించిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయకపోవడమా?
నమోదు చేయాలి, నమోదు చేయాలి.
దళిత సర్పంచ్ అవమానించిన ఎమ్మెల్యేపై కేసు నమోదు చేయకపోవడమా?
సిగ్గు సిగ్గు
దళిత సర్పంచ్ అవమానించిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయకపోవడమా?
సిగ్గు సిగ్గు.
దళిత సర్పంచ్ అవమానించిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయకపోవడమా? దళిత సర్పంచ్ అవమానించిన వారిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయకపోవడమా? దళిత సర్పంచ్ అవమానించిన ఎస్సీ ఎస్టీ కేసు కట్టరా?
సిగ్గు సిగ్గు.
దళిత గిరిజన సంఘాల ఐక్యత, దళిత గిరిజనుల ఐక్యత, దళిత గిరిజన సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దళిత సర్పంచ్ అవమానించిన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయకపోవడమా? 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 వర్ధిల్లాలి దళిత గిరిజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత గిరిజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత గిరిజన సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిగ్గు సిగ్గు నేరం చేసిన ఎమ్మెల్యేను పార్టీలో కొనసాగించడం.